Welcome to my channel. ఈ వీడియోలో ఆయిల్లెస్ చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. సో ముందుగా బాండి పెట్టుకునేసి వాష్ చేసి పెట్టుకున్న చికెను, కొంచెం పసుపు, రాక్ సాల్ట్ వేసుకునేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. సో స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. 5 are 10 మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. సో అలా కలుపుకోకపోతే చికెన్ అనేది మాడిపోతుంది. సో అలా మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. చికెన్లో నుండి వాటర్ బయటకు వస్తుంది. సో అందువల్ల మనం చికెన్లో ఆయిల్ వేయాల్సిన పని లేదు. సో అలా కలదిప్పుకుంటూ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ టమాటా వేసుకొని 2 మినిట్స్ పాటు కలదిప్పుకుంటూ ఉండాలి. సో అలా కలదిప్పుకుంటూ 5 are 10 minutes ఉడికించుకోవాలి. సో అలా ఉడికించుకునేసిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ లేకుండా చికెన్ కర్రీనా అని అనుకోకండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సో అలా కలుపుకుంటూ ఉన్న తర్వాత కొంచెం కొంచెం కారం వేసుకొని కలుపుకోవాలి. సో అలా కలుపుకుంటే చికెన్కి బాగా పడుతుంది. సో అలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఆగి కొంచెం వాటర్ వేసుకోవాలి. సో వాటర్ వేసుకునే క్లిప్ అయితే మిస్ అయింది. సో అలా వాటర్ వేసుకునేసి కలదిప్పుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. సో ఫైనల్లీ
మీ ఇంట్లో డ్రై ఫ్రూట్స్ అంటే ఎవరు తినరు, డ్రై ఫ్రూట్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు. ఒక్కసారి ఇలా పౌడర్ చేసి వేయండి, ఎవరు గుర్తుపట్టరు.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. సో ఎటువంటి మసాలాలు వేసుకోకుండా ఇంత ఈజీగా ఆయిల్ లేకుండా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో ఒకసారి ట్రై చేసి ఎలా ఉన్నదో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫైనల్లీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.